అసహ్యమాటం చేసేవారు ఎవరు అక్కడ ఉండరు. అది మాట వాక్య సత్యము, దేవుని మాటలు. కనుక నువ్వు ఎక్కడైనా ఏదైనా బలహీనతలు ఉంటే నీ పాపములు క్షమించగల దేవుడు ఉన్నాడు. ఆయన దగ్గరికి వెళ్ళి నువ్వు పాపములు ఒప్పుకున్నప్పుడు నిన్ను దేవుడు అభివృద్ధిలో చేస్తారు. శరీరానుసారంగా దీవిస్తారు, ఆయన ఆత్మానుసారంగా దీవిస్తారు. శరీరంలో ఆరోగ్యం ఇస్తారు, ఆత్మకు ఆరోగ్యం ఉంటుంది. ఎప్పుడైతే ఆత్మలో ఆరోగ్యం ఉంటుందో నీకు నిజమైన సంతోషం ఉంటుంది. లోకంలో ఏది సంతోషం ఇవ్వదు, డబ్బులు సంతోషం ఇవ్వవు, ప్రేసలరా విజయ చదువు సంతోషం ఇవ్వదు, ఉద్యోగాలు సంతోషం ఇవ్వవు. క్రీస్తుని కలిగిన వాడు సంతోషిస్తాడు, అతని హృదయం ఎంత ఆనందం ఉంటుంది. కనుక ప్రేసలరా వెంటనే ఏం చేసిందంటే, ఎంతకాలం తెలియ చేసినాను ప్రభువా, మీ స్వరం విన్నాను, మిమ్మల్ని వెంబడిస్తాను, మీ మాట వింటాను. ఏమైంది? కడవ అక్కడ విడిచిపెట్టింది. కడవ అక్కడ విడిచిపెట్టినాక ఏం చేసింది? మళ్ళీ బావిలోకి వెళ్ళిందా? మళ్ళీ బావి దగ్గరికి వెళ్ళి నీళ్ళు తెచ్చుకుందా? మళ్ళీ రోజు ఈ ప్రభు వెళ్ళిపోయాడని బావి దగ్గరికి వెళ్తుందా? లేనే లేదే. అంటే ఏంటి? రక్షింపబడిన తర్వాత నేను నిన్ను ప్రేమించాను, నా స్వరంలో కనుక వెళ్ళు, సర్వసృష్టికి వెళ్ళి సువార్త ప్రకటించలేక నాకు సర్వభూమి మీద భూలోకం అంతట్లో నాకు సాక్షిగా బ్రతుకు. కడవ ఇచ్చిపెట్టే సాక్ష్యం, కడవ విడవకుండా సాక్ష్యం చేస్తే నీ సాక్ష్యం ఎవడంటాడు? ఇప్పుడు దాకా పోట్లాడుకుని వెళ్ళి దేవుడు గొప్పాడంటే చాలు చెప్పావు, సిగ్గులేదు నీ మొక్కలకి. ఇప్పుడు దాకా పోట్లాడుకున్నారుగా, మీ ఇంట్లో అరుస్తున్నారుగా, ఇప్పుడు ఎందుకు వచ్చి చెబుతున్నావు? యేసు పట్ల అనుభవం ఉన్నాడా? మీకంటే మేమే పెద్ద మంచి వాళ్ళం అంటారు. గుర్తుపెట్టుకో. కడవ ఇచ్చిపెట్టింది, వెళ్ళింది. ఆ సమరయ పట్టణంలో ఉన్న వాళ్ళందరికీ సాక్ష్యం చెప్పింది. ఏం చెప్పింది తెలుసునా? చెడిపోయిన నేను, మీ కుటుంబాలు ఆర్పేసి నేను, జగడగుండినే నేను పనికి మన జీవితం జీవిస్తూ నాతో మెసేజ్ చెప్పారు. ఆయన్ని క్షమించారు. నేను నా పాపలు ఒప్పుకున్నాను ఆయన దగ్గర, నన్ను కడిగారు, నాకు ఆరోగ్యం ఉంది, నాకు సంతోషం ఉంది, రండి వచ్చి చూడండి. ఎంత గొప్ప బాధ్యత అది చేయాలి. కానీ నేను వెళ్ళి పని చేసుకోవాలి, లేకపోతే నేను ఎలా బ్రతుకుతా అసలు నీకు తెలుసా? దేవుడు ఎంత శక్తిమంతుడు. ప్రేసల అరణ్యంలో నేను నువ్వు యాత్ర చేసే నీలో దేవుడు అద్భుత కార్యాలు చేసి శ్రమల్లో ఇరుకుల్లో నిన్ను ఆదరించి నీ కొరకు ఒక రాజ్యం సిద్ధపరిచినారు. ఆ రాజ్యంలో ఉండాలి నీకు ఆశ ఉంటే నీ మనస్సు దానికి ఇవ్వు, నీ సొంత ఇష్టముని విడిచిపెట్టు, దేవుని చిత్తమునకు నువ్వు లోబడు. ఆ చిత్తమునకు నువ్వు లోబడినప్పుడు నేను ఎక్కడ ఘనహీనురాలుగా ఉన్నావో, ఎక్కడ ఘనహీనుడుగా ఉన్నావో అక్కడ దేవుడు నిన్ను ఘనపరుస్తాడు. ఎక్కడ రోత అనిపించావో అక్కడ నిన్ను బలపరుస్తాడు. తెలుసునా? లేకపోతే నన్ను అట్టన్నారు, నన్ను అట్టన్నారు. ఒక ఆమె వచ్చింది నా దగ్గరికి, యవనస్తురాలు వచ్చి నిలబడింది. అందరు వెళ్ళేదాకా నిలబడింది. ప్రార్థన అయిపోయింది, అందరు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయినాక నిలబడి అన్న అయ్యా అంది. ఏంటన్నా అమ్మాయి ఆనందం అన్న అందు అయ్యా అంటది. అయ్యా ఏంటమ్మా, నన్ను పనికి మాలిందని అంటున్నారయ్యా అంది. నేనేం చెప్పాలా? ఏం చెప్పాలా? అవును, నువ్వు పనికి మాలిదానివేగా, అందుకని అన్నా. ఎందుకు బాధపడతావు? నేను పనికి మాలిదాన్ని, నన్ను పనికి మాలని బాధ ఎందుకు? ఎందుకు నువ్వు బాధపడతావు? పనికి మాలిదాని కనుక అన్నారు, బాధపడకుండా నీ పనికి మాలితనం నుంచి మారు మనసు పొందు అని చెప్పాను. మారు మనసు పొందు, అప్పుడు ఘనత వస్తుంది నీకు అక్కడ. కనుక నిన్ను నీ లోటును చెప్పినప్పుడు నువ్వు ఎక్కడ మాట్లాడొద్దు. నీతి మంతుని గద్దింపులు తైలాభిషేకము, నా తండ్రి ఆత్మీయత నన్ను మోకానికి సిగ్గు లేదా అన్నాడు. ఆ ఒక్క పాయింట్ నన్ను పట్టుకుంది. దేవునికి సమీపంగా నడిచింది. అయినను అప్పుడప్పుడు కొన్ని కొన్ని విషయాల్లో సొంత మార్గంలో అంటే సొంత కార్యములు చేస్తూ ఉన్నప్పుడు ఒక దినం అనేకులు నిలబడి ఉన్నారు అక్కడ, దేవుని సేవకులు ఉన్నారు. నేను ఆ ప్రక్క నిలబడి ఆయన వచ్చాడు, అక్కడికి నిలబడి అన్నాడు, సోదరికి తలకాయ లేదు అన్నాడు. అప్పుడప్పుడు తలకాయ ఉండదు అన్నాడు. నాకు తలకాయ ఎంతలా ఉన్నదిగా, ఈ తలకాయలో మట్టి ఉంది, జ్ఞానము లేదు, దేవుని నీతి లేదు. ఏడ్చాను, అవును నాకు తల లేదు. దేవుని సేవకులు గదుకుంటున్నప్పుడు లోబట్టు నేర్చుకోండి. సోదరా, మా తల్లి అనేవాడు దేవుని సేవకులు, నీ తలలో కళ్ళు ఉన్నాయమ్మాయి అనేవాడు. తలలో కళ్ళు ఉన్నాయంటే కళ్ళు ఎక్కడ ఉంటాయి? కళ్ళు ఎక్కడ ఉంటాయి? మోకాలు ఉంటాయి. తలలో ఉంటే అంటే అర్థం నీ నెత్తికి గర్వం వచ్చింది, దేవుడు నిన్ను ప్రేమించిన విషయం మర్చిపోయి నువ్వు నీ ఇష్టాన్ని నెరవేర్చవద్దు. కానీ అన్నింటిలో పరిచయం చేసేది ఆమె మాట్లాడలేదు. ఎక్కడైనా లోటు ఉందా పరిశీలన చేసుకుని ప్రార్థన చేసేది, అది నేర్చుకో సోదరుడా. అందుకనే నా గొర్రెలు నా స్వరమును అవి నన్ను వెంబడించు. కానీ మొదటి పాఠంలోకి వెళ్తున్నాను. ఐగుప్తులోంచి అరణ్యంలోకి వచ్చినారు. అరణ్యంలో శ్రమలు ఉన్నాయి, అరణ్యంలో శోధనలు ఉన్నాయి, అరణ్యంలో అనేక రకాలు ఉన్నాయి. కానీ అరణ్యంలో నీ ప్రక్కన ప్రభు ఉన్నాడు, అది గుర్తుపెట్టుకో. నేను పిలిచి నిన్ను ప్రేమించిన ప్రభు, నేను మీతో ఉంటాను, మీలో ఉంటాను, మిమ్మల్ని విడవను, మిమ్మల్ని ఎడబాయను, నీ ప్రక్కనే ఉంటాడు ప్రభు. అది అర్థం చేసుకుని ప్రభువా అని వాడు తిరగగలిగితే సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. నీవు అది నేర్చుకో. నీకెన్ని సమస్యలున్నా పర్వాలేదు. పాపాత్మురాలు బాగుపడింది. అక్కడ ఏడ్చినారు వారు, ఏడవలేదు, తిరుగుబాటు చేసిన అయినా సరే వారికి ఏది కావాలంటే అది పెట్టినాడు. ఎర్ర సముద్రాన్ని పాలు చేసినాడు. ఎన్ని చేసిన వారు దేవుని లోబడలేదు. 40 సంవత్సరాల వరకు సమయం ఇచ్చినాడు. ఈ 40 సంవత్సరాల వారు లోబడినందువల్ల అరణ్యంలో వారు 40 సంవత్సరాల నుండి రాలిపోయినారు. కానీ కనాను దేశం వెళ్ళలేదు. కానీ నువ్వు ప్రార్థన చేస్తున్నావు ఇంతకాలం కుదరదు. నీవెంతవరకు క్రీస్తు వారి స్వరూపంలోకి వెళ్ళినావు, ఎంతవరకు వాక్యం నేర్చుకున్నావు, ఎంతవరకు దీనత్వం నేర్చుకున్నావు. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యం అది. ఎంతమంది దీనులు ఉన్నారు? ఒకసారి అడుగుతాను, చేయెత్తగలిగిన వాళ్ళు ఎత్తండి. నేను దీనంగా మారాను, యేసు ప్రభు స్వభావంలోకి వచ్చానని వాళ్ళు చేతులు ఎత్తండి.
మరి ప్రభు ప్రక్కన ఎలా కూర్చుంటావు? ప్రభు ఎప్పుడు వస్తాడు? ఒకవేళ వస్తే గగనము చీల్చుకొని యేసు ఘనులను తీసుకొని వేలాది దూతలతో భూమికి వేగమేరానుండే. పరలోక పెద్దలతో పరివారముతో కదలి. ఏ సోదరా, పరిశుద్ధులైన వారిని తీసుకెళ్తాను, తీసుకుని పరలోకంలోకి తీసుకెళ్తానికి రాబోనై ఉన్నారు ఆయన. పరిశుద్ధులతో వేలాది దూతలతో ఆయన వస్తున్నారు. ఒక సమయంలో దేవుని దూతలు వస్తున్నారంట, పరలోకం నుండి భూలోకంలోకి వస్తున్నారంట. వస్తున్నప్పుడు కైలాస మహర్షి చూసి ఎక్కడికి వెళ్తున్నారని అడిగాడట. ఆయన భూ సంచారం చేస్తారు కైలాస మహర్షి గారు. ఆ శరీరం ఆ హిమాలయ పర్వతాల్లో ఉంటుంది, ఆత్మ తిరుగుతుంది. ఇది దేవుని యొక్క ప్రేమ. దేవునితో ఆయన హత్తుకుని మారుమనసు పొందిన తర్వాత దేవుని కొరకు జీవించినాడు. అందువల్ల ఆత్మని దేవుడు, ప్రభా చాలు ప్రార్థన చేసుకున్నాను, సువార్త ప్రకటించాను, ఇక మీ రాజ్యంలోకి వస్తాను. లేదు, నువ్వు అక్కడే ఉండి నేను వచ్చే వరకు ఇక్కడే ఉండి ప్రార్థన చేస్తూ అనేకులు ప్రార్థన చేస్తున్న వారి ప్రార్థన నా దగ్గర పంపించు, నువ్వు తిరిగి సంచారం చేయి, నేను నీకు ఆ యొక్క కృప వరిస్తున్నానంటే ఆయన అంతా తిరుగుతుండేవంట. ఒకరోజు దూతలు వస్తుంటే దూతలు చూసి మీరు ఎక్కడికి వెళ్తున్నారని అడిగా అంట. ఎంతమంది నమ్ముతారు నాకు తెలియదు, నేను మాత్రం నమ్మాను. ఎంత దూరం ఎక్కడికి వెళ్తున్నారంటే ఆయన ఒక పలానా గ్రామంలో పలానా యవ్వనస్తురాలు, నా పేరు మర్చిపోయాను నేను, ఆ యవ్వనస్తురాలు ఉంది. ఆ యవ్వనస్తురాలు ఈ రోజుతో యాత్ర ముగిస్తుంది, ఆమెను తీసుకెళ్తానికి మమ్మల్ని దేవుడు పంపాడు, మేము వచ్చి తీసుకెళ్ళిపోతున్నాం, తీసుకెళ్తానికి వెళ్తున్నామంటే అటైతే నేను కూడా వస్తాను మీతో, నన్ను కూడా రండి అన్నారు. వెళ్ళారు. వెళ్తే ఆ తల్లి ఒళ్ళో పడుకుంది, ఆ యవనస్తురాలని బిడ్డ. ఆ తల్లి ఏడుస్తుంది, మరణ పడక మీద ఉంది, ఏడుస్తుంది. ఆ మరణ పడకలో ఉండి కళ్ళు నీరు తుడుస్తుంది తల్లిని, అమ్మాయి ఆడవద్దు, అమ్మాయి ఆడవద్దు అని. కానీ ఆ తల్లి ఏడుస్తుంది. అంతలోకి దేవుని దూతలు వచ్చి కళ్ళు తెరిచారు. కళ్ళు తెరిచినప్పుడు బయటికి వెళ్తానికి బాధ అవుతుంది, తల్లి విడిచిపెట్టి. బయటికి పిలిచారు, వచ్చింది, శరీరం నుంచి ఆత్మ బయటకు వచ్చింది. మళ్ళీ తల్లి దగ్గరికి వెళ్ళిపోతుంది. వెంటనే కళ్ళు తెరవబడినప్పుడు అటు చూసింది, దేవుని దూతలు పరిశుద్ధులు ఎంతోమంది వచ్చి అక్కడ నిలబడ్డారట. ఇక అటు చూడలేకపోయింది, ఏళ్ళమ్మడి పడి వెళ్ళిపోయింది. ఎక్కడికి వెళ్తుంది? తీసుకెళ్తున్నారు బ్యాండ్ మేళతో. ఇప్పుడు మనల్ని కూడా తీసుకెళ్తారు, టపాకాయలు కలుపుతా పక్కడికి. అటు బతుకున్నప్పుడు ఎవడు చూడడు. ఏమంటే తల్లిదండ్రులు సన్మానించేవాడు దీర్ఘాయుష్మంతుడు.